ఈరోజు ప్రపంచం మొత్తం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నటువంటి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. మానవ మనుగడ కొరకు సమాజంలో అందరినీ కూడా ఒక ప్రేమపూర్వకంగా చూడడం కొరకు జీసస్ క్రీస్తు పుట్టినటువంటి రోజు ఈరోజు. ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భూపాలపల్లి పట్టణం ఈరోజు ఇంత ఈ స్థాయికి ఎదగడానికి కారణం singareni కాలరీస్. singareni కాలరీస్ యొక్క ఏర్పడడంతో singareni కార్మికులు ఈ singareni కాలరీస్ దినదినాభివృద్ధి చెందుతూ అనేక మందికి ఉపాధి అవకాశాలను కల్పిస్తున్న విషయం మనందరికీ తెలుసు. singareni కార్మికుల యొక్క హక్కులను, singareni కార్మికులకు సంబంధించినటువంటి అన్ని రకాల ప్రయోజనాలను కాపాడడంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో singareni కార్మికులు ఎప్పుడో డిపెండెంట్ అవకాశాన్ని కోల్పోతే ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే వారసత్వ ఉద్యోగాలను ఇవ్వాలనే ఒక మంచి సంకల్పంతో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణతో ముందుకొస్తే ఆ రోజు కొంతమంది వ్యక్తులు దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయడం వల్ల కొన్ని అవరోధాలు ఏర్పడ్డప్పటికీ కూడా మెడికల్ అన్ఫిట్ ద్వారా కార్మికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వారి పిల్లలు కల్పించాలని ఒక మంచి సంకల్పంతో ప్రయత్నం చేస్తే singareni వ్యాప్తంగా దాదాపు 13,000 మందికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు రావడం జరిగింది. దానివల్ల చాలామంది కార్మికుల యొక్క పిల్లలు మరి గతంలో కేవలం పురుషులకే ఉండేటువంటి అవకాశాన్ని ఉండేటువంటి కుటుంబంలో అమ్మాయికి కూడా అవకాశాన్ని కల్పిస్తూ singareni యాజమాన్యాన్ని ఒప్పించి ఈరోజు మహిళలకు కూడా అవకాశాన్ని కల్పించినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. తెలంగాణ ఏర్పడ్డప్పుడు 16% ఉండేటువంటి లాభాల బోనస్ను ప్రతి సంవత్సరం కూడా పెంచుతూ మొన్న ప్రభుత్వం ఎన్నికలకు పోయే నాటికి 32% పెంచినటువంటి సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తాం. అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ వాడుకుంటే గతంలో క్వార్టర్స్లో ఉండేటువంటి వాళ్లకు మరి ఆ రోజు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ వసూలు చేసే సందర్భాలు ఉండే. కానీ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిందో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సభలో ఈ ఎలక్ట్రిసిటీ ఛార్జీలు వసూలు చేస్తుంటే తక్షణమే ఆదేశాలు ఇచ్చి ఫ్రీ ఎలక్ట్రిసిటీ అందరికీ కూడా క్వార్టర్స్లు ఇవ్వడం, ఒక ఏసీకి కూడా కావాల్సినటువంటి కరెంటును ఫ్రీగా అందించేటువంటి కార్యక్రమం, సొంత ఇంటి కట్టుకోవాలనే ఒక ఆకాంక్షకు అనుగుణంగా 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలను కూడా ఈనాడు ప్రభుత్వం మరి singareni కాలేజ్ కార్మికులకు అందించడం జరిగింది. గతంలో కార్మికులకు ఉండేటువంటి మెడికల్ ఫెసిలిటీస్ను ఈరోజు వారి కుటుంబాల్లో ఉండేటువంటి తల్లిదండ్రులకు కూడా కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. మరి పదవీ విరమణ చేసిన వాళ్ళకు కూడా మరి ఈరోజు అన్ని రకాల వైద్య సేవలను అందించేటువంటి కార్యక్రమాలు వారి పిల్లలకు కూడా కల్పించి ముందుకు పోతూ ఉన్నారు. singareni కార్మికులకు సంబంధించినటువంటి క్వార్టర్సు ఈ ప్రాంతంలో చాలా డిమాండ్ ఉంది, జిల్లా కేంద్రం అయిందని చెప్పి గుర్తించి రామప్ప కాలనీలో కొత్తగా 1000 క్వార్టర్స్ నిర్మాణం. ఈ రకంగా singareni కార్మికులకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఒక గుర్తింపు సంఘం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరి ముఖ్యంగా కార్మికుల యొక్క సంక్షేమానికి పాటుపడుతూ వచ్చింది. ఎప్పుడైనా singareni కార్మికులు మైన్ యాక్సిడెంట్లో చనిపోతే గతంలో 5 లక్షలే మాత్రమే ఉండింది, దాన్ని 25 లక్షల రూపాయలకు పెంచడం. ఎక్కడ కూడా మరి ఈ యొక్క తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎక్కడ కూడా సమ్మె లేకుండా, సమ్మె నోటీసు లేకుండానే ప్రతి విషయం ప్రభుత్వమే ముందస్తుగా గుర్తించి మరి కార్మికుల యొక్క విషయంలో ప్రత్యేకమైనటువంటి ఒక కార్యాచరణతో ముందుకు వెళ్ళింది కాబట్టి అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నది. అదే సందర్భంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇన్ని ప్రయోజనాలు సాధించి తెలంగాణ బొగ్గుగని కార్మికులకు మరి ఎన్ని రకాల మేలు చేయాలో చేసి ఈరోజు గుర్తింపు సంఘ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నది. కానీ దురదృష్టం ఏంటంటే ఎవరైతే నాయకత్వం వహించేటువంటి వాళ్ళు మరి యుద్ధ రంగంలో చివరి అంచులో ఉండే సందర్భంలో నాయకత్వానికి రాజీనామా చేయడం అనేది మమ్మల్ని అందరినీ కూడా ఆశ్చర్యాన్ని, కొంత దిగ్భ్రాంతిని కలిగించింది. అయినా ఒక నాయకుడు పోయినంత మాత్రాన కార్మికులకు ఉండేటువంటి ప్రేమ అనురాగాలు ఎక్కడ కూడా తగ్గే అవకాశం లేదు. మరి ఈరోజు తాత్కాలికంగా వాళ్ళు పోయినా రేపు ఎన్నికలు కాగానే ఆ యొక్క గ్యాప్ను ఖచ్చితంగా పూరించేటువంటి ప్రయత్నం కార్యనిర్వాహక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారి నాయకత్వంలో ఎన్నికలు రేపు 27 నాడు అయిపోతాయి. కాగానే ఒక నాయకుడిని దానికి అధ్యక్షుడిగా, కార్యదర్శిగా నిర్వహించుకొని మరి మళ్ళీ ఒకసారి పార్టీని మరి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని పునర్వ్యవస్థీకరించేటువంటి ప్రయత్నం చేస్తాం.
కవిత గారు కూడా వాళ్ళని అన్నదేం లేదు. ఎందుకంటే దాదాపు 13,000 మంది కొత్త ఉద్యోగ కార్మికులు వచ్చిండ్రు, కొంత యువ నాయకత్వాన్ని కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉండే, మరి అవి లేకపోవడం అని కొంత మనకు మరి నా దృష్టికి వచ్చిందని వారు ఏదో మాటల్లో చెప్పిన దాన్ని, అదేవిధంగా మీరు కొంత మంది కొన్ని పార్టీలతో మాట్లాడుతున్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ ఉందని ఏదో వారు చెప్పిన దానికి వాళ్ళు రాజీనామా చేయడం అనేది జరిగింది. మరి ఈరోజు ఎవరు పోయినా ఏమి జరిగినా తెలంగాణ కార్మికుల యొక్క తెలంగాణ రాష్ట్ర సమితి ఆనాడు ఉండే, ఈరోజు భారత రాష్ట్ర సమితిగా ఉంది. భారత రాష్ట్ర సమితి ఒక రాజకీయ పార్టీగా, ఆ రాజకీయ పార్టీకి అఫిలియేషన్గా ఉండేటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఖచ్చితంగా కార్మికులకు రావాల్సినటువంటి హక్కుల విషయంలో పోరాటాన్ని కొనసాగిస్తుంది, కార్మికుల పక్షాన ఉంటుంది అని సందర్భంగా తెలియజేస్తూ, భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి singareni కార్మికులందరినీ కూడా మరి పూర్వ శాసనసభ్యుడిగా, ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా నేను కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా, మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా, నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యేగా లేనప్పుడు కానీ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కార్మికుల పక్షాన ఉన్నాం, ఈరోజు కూడా ఉంటామని తెలియజేస్తూ ఉన్నా. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనకు ఒక గొప్ప నాయకుడు కేసీఆర్ గారు ఉన్నారు, మరి కేటీ రామారావు గారు ఉన్నారు, కవిత గారు ఉన్నారు, మరి అందరితో పాటు మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకుండా రేపు 27వ తారీఖు నాడు జరగబోయేటువంటి ఎన్నికల్లో బాణం గుర్తు మీద ఓటు వేసి మరి ఖచ్చితంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని గెలిపించమని మీ ద్వారా అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కొన్ని అపవాదాలు సృష్టిస్తుంది, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పోటీ నుంచి లేదని, పోటీ నుంచి విరమించుకున్నదని, లేదు ఇంకెవరికో మద్దతు ఇస్తున్నది. మేము ఎవరికి మద్దతు ఇవ్వడం లేదు. మేమే నిజమైనటువంటి అసలు సిసలైనటువంటి కార్మికుల యొక్క హక్కులను పరిరక్షించేటువంటి సంఘం కాబట్టి, మొన్నటి వరకు గుర్తింపు సంఘంగా ఉన్నాం కాబట్టి మాకు అవకాశం ఇవ్వమని మరొకసారి కార్మిక సోదరులను అప్పీల్ చేస్తూ ఉన్నాం. మరి తప్పకుండా మాకు పూర్తి విశ్వాసం ఉంది. కొంతమంది వ్యక్తులు పోయినంత మాత్రాన మరి వచ్చేటువంటి నష్టం కొంత ఉంటుంది, కానీ కార్మికులే ఆలోచన చేయాలి. ఈరోజు ఈ ప్రాంతంలో ఎవరైతే వారసత్వ ఉద్యోగంగా వచ్చినటువంటి న్యూ ఎంప్లాయ్మెంట్ ద్వారా చేస్తున్నటువంటి కార్మిక సోదరులు ఆలోచన చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను శాసనసభలో ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ద్వారా ఎవరైతే ఉద్యోగ అవకాశాలు పొందినలో చాలామంది క్వాలిఫైడ్ వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, అదేవిధంగా డబుల్ పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, బీడీఎస్ చదివిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళను మన కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఇందులో వాళ్ళనే మన singareni కావాల్సినటువంటి అవకాశాలు తీసుకోవాలి, వాళ్ళని బదిలీ ఫిల్లర్లుగా తీసుకోవద్దని చెప్పి దాన్ని చెప్పినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి తక్షణమే ఆ రోజు singareni యాజమాన్యానికి కూడా నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. అన్నిటి విషయంలో మేము ఖచ్చితంగా గతంలో మమ్మల్ని గుర్తింపు సంఘంగా ఇచ్చిండ్రు, అధికారంలో ఉన్నాం కాబట్టి ఆ రోజు ముఖ్యమంత్రి గారితో మరి ఎప్పటికి కూడా సత్సంబంధాలు ఒక మంచి వాతావరణంలో యాజమాన్యంతో కొనసాగింపిగా ఇవన్నీ కూడా సాధించడం జరిగింది. కాబట్టి ఈరోజు మమ్మల్ని ప్రజలు ప్రతిపక్ష స్థానంలో కూర్చోబెట్టింది కాబట్టి సమర్థవంతమైనటువంటి ప్రతిపక్ష పాత్రను పోషిస్తాం, కార్మికులకు కావాల్సినటువంటి హక్కులను తప్పకుండా కాపాడుతాం. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి కార్మిక సోదరులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతాం. ఇదివరకు ఈరోజు ఇక్కడ గతంలో గుర్తింపు సంఘంగా ఈరోజు వేరే ఏఐటీసీ వాళ్ళు ఉన్నారు. ఈరోజు మాకు ఒకసారి ఈ ప్రాంతంలో గుర్తింపు సంఘం అవకాశం ఇవ్వండి, తప్పకుండా కార్మికులకు సంబంధించినటువంటి హక్కుల విషయంలో మేము తప్పకుండా ఉంటాం. ఇప్పటికే మా మేనిఫెస్టోను కూడా మేము విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఉండేటువంటి ప్రతి అంశాన్ని పూర్తి చేయడానికి మా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా యూనియన్లు మరి కేవలం మమ్మల్ని ఒక మా కార్మిక సోదరులను ఒక రకమైనటువంటి మానసికంగా మరి ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా తాత్కాలికమే. మరి రాజకీయాలలో ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజం. గెలిచిన వాళ్ళు గొప్పవాళ్ళు కాదు, ఓడిన వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు. ప్రజాస్వామ్యంలో కాలచక్రంలో గెలిచిన వాళ్ళు ఓడుతారు, ఓడిన వాళ్ళు గెలుస్తారు. ఇది చరిత్ర చెప్తున్న నగ్న సత్యం. ఓడిపోయినామని దిగులు చెందాల్సిన అవసరం లేదు. గెలిచి వాళ్ళు మరి మితిమీరి ఎక్కువగా మరి మేమేదో ఇది ఎత్తి శాశ్వతంగా ఉంటుందని ఎవరు కూడా అనుకోవడానికి అవకాశం లేదు. గెలుపు ఓటలు సహజం. గెలిచినా ఓడినా singareni కార్మిక సోదరుల హక్కులను కాపాడడంలో తప్పకుండా మేము ముందుంటాం. కాబట్టి మాకు అవకాశం అని మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం. తప్పకుండా మా కార్మికులు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మరి ఇప్పటికే వాళ్ళు శక్తివంచన లేకుండా పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా మాకు గెలుస్తామని పూర్తి విశ్వాసం ఉంది.